ఏపీ డీజీపీ హరీష్ గుప్తా గారి మీద ఏపీలో ఉన్నటువంటి డీజీలు అందరూ కూడా చాలా సీరియస్గా ఉన్నారంట. వాళ్ళంతా కూడా డీజీపీ తీరు మీద డీజీలందరూ తిరుగుబాటు కూడా చేయబోతున్నారు. అదేవిధంగా డీజీపీ గారు సిఎస్ గారిని మధ్యవర్తిత్వంగా పెట్టుకొని నడిపినటువంటి వ్యవహారం కూడా బెడిసి కొట్టిందంట. వీళ్ళందరూ కూడా ఒక సమావేశం పెట్టుకున్నారంట. ఈ సమావేశానికి డీజీలందరూ రండి మాట్లాడుకుందామని చెప్పేసి చెప్పారంట. దానికి మీడియేటర్గా సిఎస్ గారు ఉన్నారు. కానీ డీజీలందరూ కలిసి దాన్ని తిరస్కరించడం కూడా జరిగింది. వీళ్ళందరూ ఎక్కడో హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారంట. సో వ్యవహారం మాత్రం చాలా సీరియస్గానే ఉంది. దానికి సంబంధించి సాక్షి వాళ్ళు కూడా రాశారు, బాగానే రాశారు. గుత్తాధిపత్యంపై గుర్రు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తీరుపై డీజీల తిరుగుబాటు, ప్రభుత్వంలో కలవరం, సిఎస్ ద్వారా రాయబారం, మాట్లాడేందుకు మధ్యలో సిఎస్ గారిని పెట్టి పిలిపించడం కూడా స్టార్ట్ చేశారు. అయినా కానీ మాట్లాడేదేం లేదని చెప్పేసి డీజీలందరూ కలిసి తేల్చి చెప్పారంట. సీనియర్ ఐపీఎస్ అధికారుల తిరుగుబాటు బావుట పోలీస్ శాఖలో తీవ్ర ప్రకంపనలు కూడా సృష్టిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఏకపక్ష వైఖరి పట్ల తీవ్ర అసంతృప్తిగా ఉన్న డైరెక్టర్ జనరల్ డీజీ స్థాయి అధికారులను బుజ్జగించేందుకు ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా బెడిసికొట్టాయి. అసంతృప్తితో ఉన్న డీజీలను ప్రత్యేక భేటీకి పిలిచి సర్ది చెప్పేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ చేసినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. పోలీస్ శాఖతో పాటు యావత్ ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికార వర్గాల్లో ఒక సంచలనంగా మారినటువంటి పరిణామాలు ఒకసారి మనం చూస్తే, డీజీ స్థాయి ఐపీఎస్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వ తీరు మీద తీవ్ర ఆగ్రహంతో ఉండడం ప్రభుత్వ పెద్దలను కలవరానికి గురిచేసింది. తమ ఒంటెత్తు పోకడలతో విసిగి వేసారిన సీనియర్ ఐపీఎస్ అధికారులు అసంతృప్తితో సహాయ నిరాకరణ చేస్తే ప్రభుత్వం అబాసు పాలవుతుందని ఆందోళన చెందింది. దాంతోనే సిఎస్ ఐపీఎస్ అధికారుల బదిలీ ప్రక్రియను పక్కన పెట్టాల్సి వచ్చింది. ఈ పరిణామాలు ప్రభుత్వానికి తీవ్ర ఇబ్బందికరంగా పరిణమించాయి. ఐపీఎస్ అధికారుల బదిలీలు చేపట్టలేని నిస్సహాయ స్థితి ప్రభుత్వానికి అవమానకరమేనని అధికార వర్గాలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నాయి. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగాల్సి వచ్చింది. అసంతృప్తితో ఉన్న డీజీలను డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను సమావేశపరిచి సర్దుబాటు చేయాలని ఆయన సిఎస్కే విజయానంద్ను ఆదేశించినట్టు సమాచారం. ఫలితంగా విజయానంద్ డీజీ స్థాయి ఐపీఎస్ అధికారులకు గురువారం కబురు పంపారు. ఓసారి సమావేశమై మాట్లాడుకుందామని చెప్పారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా ఆ సమావేశంలో పాల్గొంటారని, అన్ని విషయాలను మాట్లాడుకొని సర్దుబాటు చేసుకుందామని వేసి చెప్పారు. డీజీలు సమావేశానికి వస్తే ఏదో విధంగా వ్యవహారాన్ని సర్దుబాటు చేయాలని ఆయన భావించడం కూడా జరిగింది. కానీ సిఎస్ ప్రతిపాదనను డీజీలు తిప్పికొట్టారంట. ఈ సమావేశానికి తామెందుకు రావాలని ఎదురు ప్రశ్నించారంట. అధికారిక సమావేశమా, అనధికార సమావేశమా అనేసి నిలదీశారంట. అలా నిలదీసేసరికి వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారంట. అఖిల భారత సర్వీసులకు చెందినటువంటి సీనియర్ అధికారి అయిన సిఎస్కు ప్రభుత్వ పాలన, ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలపై పూర్తి అవగాహన ఉంటుంది. ఆ నిబంధనలు, సాంప్రదాయాలకు విరుద్ధంగా ప్రస్తుతం పోలీస్ శాఖలో సాగుతున్న వ్యవహారాలు కూడా ఆయనకు తెలుసు. అంతగా సర్దుబాటు చేయాలంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏదైతే జరిగాయో వాటిని సరిదిద్దాలని డీజీలు కూడా వ్యాఖ్యానించారంట. అంతేగాని తామంతట తాము వచ్చి తమకు జరుగుతున్న అవమానాలు, నిబంధనలకు విరుద్ధంగా పోస్టింగ్ల గురించి ఎందుకు ఏకరువు పెట్టాలని ప్రశ్నించారంట. రిటైర్మెంట్కు కేవలం 2 నెలల ముందు రెగ్యులర్ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను ఎలా నియమిస్తారని డీజీలు అభ్యంతరం వ్యక్తం చేశారంట. అదేవిధంగా డీజీపీగా నియమితులైన తర్వాత కూడా కీలకమైన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి ఆయనే చీఫ్గా ఉండడం, స్వతంత్రంగా వ్యవహరించాల్సిన సిఐడి విభాగాన్ని తన గుప్పిట్లోకి తీసుకొని ఆ విభాగం డీజీని నామమాత్రపు పాత్రకు పరిమితం చేయడం, అగ్నిమాపక శాఖ డీజీని బదిలీ చేసి ఆ స్థానంలో ఐజీ స్థాయి అధికారిని నియమించాలని భావించడం, సిఐడి అదేవిధంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, అగ్నిమాపక శాఖల చీఫ్లుగా జూనియర్ అధికారులను నియమించి తానే నియంత్రించాలని యోచించడం, ఇవన్నీ డీజీపీ గుప్తా చేస్తున్న అవకతవక పనులే కదా అనేసి డీజీలు సూటిగానే సీఎస్తో వ్యాఖ్యానించినట్టు కూడా తెలుస్తుంది. ఈ విషయాలన్నీ తెలిసిన తరువాత ఆ తప్పులను సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే తప్ప తాము వచ్చి తమ అభ్యంతరాలు వెల్లడించాల్సిన అవసరం ఏముందని డీజీలు అందరూ కూడా ప్రశ్నించారంట. అదేవిధంగా డీజీలకు లెవెల్ 17 పే స్కేల్ అమలు చేయాలని తాము ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలు చేసి తీరుతామని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇదే రీతిలో గుర్తింపు లేకుండా చేసి అవమానిస్తే తాము మరింత తీవ్ర నిర్ణయం తీసుకునేందుకు వెనుకాడబోమని డీజీలు కుండబద్దలు కొట్టారంట. ఈ పరిణామం ప్రస్తుతం పోలీస్ శాఖతో పాటు ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికార వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతుంది. భవిష్యత్ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయనేది ఒక ఆసక్తికరంగా మారిపోయింది. ఇది కూటమి ప్రభుత్వం నడుస్తున్న వ్యవహారాలు. ఎందుకంటే ఇక్కడంతా కూడా గుత్తాధిపత్యం మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే గుత్తాధిపత్యం మొత్తం కూడా ప్రభుత్వం అదేవిధంగా డీజీపీగా తన చేతిలో పెట్టుకున్నాడు. తనకు కావాల్సిన వ్యక్తులకు పోస్టింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాడు. దీని మీద డీజీలు అందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏంది కథ అనేది తేలాల్సి ఉంది.